మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి భూదందాలు అయితేమి, సహజ వనరులు దోపిడీ అయితేమి, ఈ మైనింగ్ ఎక్కడైతే ఉందో మొత్తం రాష్ట్రాన్ని దోచి తన ఖాతాలో వేసుకున్నారు. ముఖ్యంగా 5 ఏళ్ల వైసీపీ పాలనలో జరిగిన అక్రమాలు, దోపిడీలపై ప్రజలకు వాస్తవాలు తెలియజేసేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్వేతపత్రాలను విడుదల చేస్తూ ఉంది. వైసీపీ పాలకులు ఏ విధంగా అక్రమాలు చేశారో, దందాలు చేశారో, ఎంత తెచ్చుకున్నారో ఆధారాలతో మా తెలుగుదేశం ప్రభుత్వం ఈ శ్వేతపత్రం విడుదల చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వ పాలనలో దాదాపు 1,75,000 ఎకరాలు ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు దోచుకోవడం జరిగింది. వాటి విలువ దాదాపు గవర్నమెంటు వాల్యుయేషన్ ప్రకారం 35,576 కోట్లు అని చెప్పేసి తెలియజేస్తున్నాను. దీంట్లో ఇళ్ల పట్టాల పేరుతో 10,000 ఎకరాలు దోచుకున్నారు. అలాగే ఇసుక దందాలో దాదాపు 9,750 కోట్లు దోచుకున్నారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అలాగే వైసీపీ ప్రభుత్వం తీసుకువచ్చిన భయంకరమైన ల్యాండ్ టైటిల్ యాక్ట్ జీవో 512 రద్దు చేయడం జరిగింది. మేము మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇమ్మీడియట్గా ల్యాండ్ టైటిల్ యాక్ట్ మీద సంతకం చేసి ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది. ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అలాగే కొనసాగింటే పేద ప్రజల బడుగిన బలుగు వర్గాల మొత్తం భూములన్నీ జగన్మోహన్ రెడ్డి కాజేసేవాడని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి ప్రమాదకరమైన చట్టాన్ని దేశంలో బీజేపీ పాలిత ప్రాంతాలు సైతం అమలు చేయలేదు ఎక్కడే కానీ. దాదాపు చాలా స్టేట్లలో బీజేపీ గవర్నమెంట్ ఉంది, ఎక్కడ ఇంత భయంకరమైన చట్టాన్ని కానీ అమలు చేయలేదు. ముఖ్యంగా గుజరాత్లో ఉన్న ల్యాండ్ గ్రాబ్ చట్టం కానీ ఇక్కడ తీసుకొస్తాం ఆంధ్రప్రదేశ్లో. ఆ చట్టం ఉద్దేశం ఏంటంటే ఎవరైతే కబ్జాదారులు ఉన్నారో వాళ్ళే మేము భూమి యజమానులు అని చెప్పేసి నిరూపించుకో. ఎవరైతే ఒరిజినల్గా భూమి యజమానులు ఉంటారో వాళ్ళు కోర్టుకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎవరైతే కబ్జాదారులు ఉంటారో వాళ్ళే వెళ్ళి మేము అక్రమ భూ కబ్జాదారులు, భూమి యజమానులు అని చెప్పేసి నిరూపించుకోవాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి ఈ యాక్ట్ ప్రకారం తెలియజేయడం జరుగుతుంది. అలాగే వైసీపీ నాయకులు గత ప్రభుత్వంలో హౌసింగ్ కాలనీ ఎక్కడ రావాలో ముందే చర్చించడం జరుగుతుంది అధికారులతో. చర్చించిన తర్వాత అక్కడ హౌసింగ్ కాలనీ వస్తుందని చెప్పేసి తెలియజేస్తానే అక్కడికి వెళ్ళి పేద ప్రజల భూములు ముందే తక్కువ రేటుకు మాట్లాడుకొని ఆ రేటు వీళ్ళు కొనేసి అగ్రిమెంట్లు చేసుకొని దాన్ని ఎక్కువ రేటుకి ప్రభుత్వం తీసుకొని దాన్ని జగన్మోహన్ రెడ్డి వరకు కమిషన్ రూపంలో ఎక్కువ రేటుకి గవర్నమెంట్ వీళ్ళకి కట్టబెట్టడం జరిగింది. అలాగే ఇళ్ల పట్టాల వైసీపీ నేతలు ప్రజాధనాన్ని కొల్లగొట్టారు. వీరి దగ్గర నుంచి ప్రతి రూపాయి మేము వసూలు చేస్తామని చెప్పేసి మీ మీడియా మిత్రులు ముఖంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే విశాఖలో రామానాయుడు స్టూడియో అయితే ఏమి, వృద్ధాశ్రమంకి ఇచ్చిన హయగ్రీవ భూములు అయితే ఏమి, అలాగే తిరుపతి రేణిగుంటలో ఉండే మఠం భూములు అయితే ఏమి, పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి 982 ఎకరాలు కూడా కొట్టేశాడు. ఇవన్నీ వెనక్కి కక్కిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అలాగే చిత్తూరులో 782 ఎకరాలు, ఒంగోలులో నకిలీ పత్రాలతో 101 కోట్ల ఆస్తిని కాజేసేందుకు ప్రయత్నించారు. వీటిపై విచారణ చేపట్టాం. 13,000 ఎకరాల భూమి వైసీపీ నేతలకు దారదత్తం చేశారు. ఒంగోలులో తక్కువ ధరకు 40,000 ఎకరాలు కొన్నారు. అధికారులను బెదిరించి భూములు పట్టాలు తెప్పించుకునేవాళ్ళు, వాటిలో భవనాలు కట్టుకున్నారు. ముఖ్యంగా ఋషికొండలో 500 కోట్ల రూపాయలతో ప్రజాధనాన్ని వృధా చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఎవరు వాళ్ళ తాత జాగీర్ అనుకున్నాడు ఇదేమన్నా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే? మొత్తం గవర్నమెంట్ సొమ్మంతా తీసుకొని వాళ్ళ తాత జాగిరి మాదిరి ఖర్చు పెట్టుకుంటూ వచ్చాడు. అలాగే భూ హక్కు పత్రం పేరుతో ప్రచారానికి దాదాపు 13 కోట్లు ఖర్చు పెట్టాడు. అలాగే పాస్బుక్ల పైన ఈయన నేను చాలా మంచి సూపర్ ఫిగర్ అని చెప్పేసి ఆయన ఫోటో కానీ ముద్రించుకోవడం జరుగుతూ ఉంది మా గత ప్రభుత్వంలో. అలాగే వైసీపీ జిల్లా కార్యాలయాల కోసం ప్రతి జిల్లాలోనూ 2 ఎకరాలు 3 ఎకరాలు పర్మిషన్లు లేకోకుండా నామినల్గా 33 ఏళ్ళు లీజ్ అని చెప్పేసి కొన్ని జిల్లాల్లో అది కానీ లేదు, అక్రమంగా దౌర్జన్యంగా కట్టేసి దాదాపు 3,000 ఎకరాలకు 3,000 కోట్ల స్కామ్ జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే కొండలను సైతం మొత్తం పిండి పిండి చేసి ఎక్కడ చూసినా గ్రావెల్ అయితే ఏమి, ఇసుక అయితే ఏమి, మొత్తం ఎక్కడ చూసినా అక్రమాలకి పాల్పడాలని చెప్పేసి తెలియజేస్తాం. ఉచిత ఇసుక విధానాన్ని రద్దు చేసి నూతన ఇసుక విధానం పేరుతో భవన నిర్మాణ రంగాన్ని నాశనం చేసి పెట్టాడని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. భవన కార్మికుల సంక్షేమ బోర్డులో ఉన్న నిధులను సైతం వైసీపీ నాయకులు అక్రమంగా డ్రా చేసుకున్నారని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే గృహ నిర్మాణ శాఖకి సరఫరాల పేరుతో 98 లక్షల టన్నులు ఇసుకను మింగేశారు.
జేపీ వెంచర్స్ చెల్లించాల్సిన మొత్తం నుంచి 800 కోట్లు వీళ్ళ అబ్బ దారాదత్తం అని చెప్పేసి రుణం మాఫీ చేశారు. దాదాపు ఈ మింగేసిన ఇసుకతో దాదాపు 10 లక్షల ఇల్లు కట్టుకోవచ్చు అని చెప్పేసి తెలియజేసి, ఇలాగే అనేక అక్రమాలకి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అయితే ఏమి, వాళ్ళ మంత్రివర్గం అయితే ఏమి, ఎమ్మెల్యేలు అయితే ఏమి, మొత్తం స్టేట్ను మొత్తం నాశనం చేసి గత దాదాపు ఒక మిగతా స్టేట్స్తో పోల్చుకుంటే 10 ఏళ్ళు వెనకబడిపోయినామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే మా ముఖ్యమంత్రి వర్యులు దాదాపు 1 మంత్ అయింది ముఖ్యమంత్రి పదవి చేపట్టి, మేము ఎక్స్ప్రెస్ విధానంలో అభివృద్ధి దూసుకుపోతోంది. ఎక్కడికి పోయినా చంద్రబాబు నాయుడు గారిని ఆదరించడం అయితే ఏమి, ఏ స్టేటుకు పోయినా కానీ ఎక్కడికి పోయినా కానీ చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారంటేనే అక్కడ పెట్టుబడుల కోసం పారిశ్రామికవేత్తలు ముందు వచ్చి కలుస్తున్నారు. దాదాపు 35% ఏపీకి ఫ్లైట్ విమాన ఆక్యుపెన్సీ పెరిగింది కేవలం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత. ఇదన్నీ మా రాష్ట్ర అభివృద్ధికి వైపు దూసుకెళ్తున్నామని చెప్పి గర్వంగా నేను చెప్తున్నాను. Thank you.